ఏదున్నా అంజన్ అంజన్ వచ్చేసి నీకు అయ్యప్ప కాలనీ మొత్తం రోడ్లు పెట్టుకోవాలి అని చెప్పిండు. అయ్యప్ప కాలనీ మొత్తం రోడ్లు పెట్టినాం, అందరికీ తెలుసు. కాకపోతే అయ్యప్ప కాలనీ రోడ్లే లేవంటారంట. అది ఫస్ట్ అయిన కాలనీ కనుక అయ్యప్ప కాలనీలో ఫస్ట్ రోడ్లు వేయండి, ఆనంద్ కాలనీ పార్క్ వరకు. ఆడికెళ్ళి తిరుమల కాలనీ రెండు రోడ్లు పెట్టినాం. ఒకటి తిరుమల కాలనీ బోర్డు రోడ్, ఒకటి న్యూ తిరుమల టౌన్షిప్ అని ఉంటుంది. ఆ బోర్డు రోడ్ నుంచి ఎల్ షేప్ నుంచి పార్క్ వరకు ఒకటి పెట్టినాం. కిరణ్ ఆ పక్కన మాణిక్ ప్రభన్న ఉంటాడు, వాళ్ళ గల్లి ఒకటి పెట్టినాం. ఇప్పుడు లింగం యాదవ్ ఇంటికి నుంచి సక్కొచ్చి తిరుమల కాలనీ బోర్డు వరకు ఒకటి. ఇవన్నీ సీసీలు పెట్టినాం, మనం ప్రపోజల్స్ రాసినాం. ఇంకెక్కువైనా చేయడానికి రెడీ ఉండే మా అంజన్న. గవర్నమెంట్ మారింది, మేము కూడా దానికి తప్పు పడట్లేదు. కొత్త గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు కూడా మాకు శంకరన్న ఏం చెప్పిండి, ఈ ఫండ్ మీ హయాంలో వచ్చింది కనుక మీ అందరితో కొబ్బరికాయ కొట్టిస్తాను కూడా మా అందరి ముందర చెప్పిండు మీటింగ్లో, మా అందరికి చెప్పిండు.
ఎమ్మెల్యే శంకర్ గారు ఈ మాట చెప్పిరా? మరి కాంగ్రెస్ నాయకులు అట్లా చెప్పట్లేదు కదా.
ఇక వాళ్లకు ఈ లోపల ఏం జరిగిందో వాళ్ళకి తెలియదు. మున్సిపల్ కమిషనర్ వెంకన్న గారు ఉన్నారు, ఈ మున్సిపల్ సిబ్బంది ఉన్నారు, వీళ్ళందరూ లేనిదైతే కాదు కదా. అందరు మీటింగ్లో చెప్పిండు అన్న, అందరికి సన్మాన కార్యక్రమం అయినాక ఈ ఫండ్ ఏదైతే ఉందో ఐదు మీటింగ్లకు కూడా అన్నకు వినయ విన వినతి పత్రం మేము ఇచ్చినాం. ఆయన కూడా సానుకూలంగా ఉన్నాడు. ఆయన డెవలప్మెంట్ నేను సహకరిస్తా, మీరు కూడా సహకరించండి, మీ అందరితోటే మేము కొబ్బరికాయ కొట్టిస్తాను కూడా మా అందరికి హామీ ఇచ్చిండు అన్న. కానీ ఇప్పుడు చెప్పలేదు. కాకపోతే రాజకీయ ఒత్తిళ్ళు ఉండొచ్చు, దాన్ని మేమేం కావట్లేదు, కాదనట్లేదు.
అంటే ఇప్పుడు కాలనీకి ప్రభుత్వ నిధులు మాత్రమే కాకుండా మీరు కూడా సొంతంగా ఖర్చు పెట్టారని తెలిసింది, నిజమేనా? ఎందుకు ఒకవేళ ఎందుకు ఖర్చు పెట్టాల్సి వచ్చింది ప్రభుత్వం ఉండంగా కూడా?
ప్రభుత్వం ఉండంగా కాలనీ కొత్తది, కొత్తది రావడానికి పోవడానికి లేదు మాకు. ఈ రోడ్ ఒక్కటి శాంక్షన్ అయింది, మధ్యలో నుంచి ఒకటే రోడ్డు శాంక్షన్ అయింది. దాన్ని మా అందరి కాలనీల మేజర్ అభిప్రాయంతో దాన్ని డివైడర్ తోటి కడదామని అందరు నిర్ణయించుకొని డివైడర్ వేసినాం. డివైడర్ వేసి మధ్యలో అటు ఇటు రోడ్ వేసినాం. కాకపోతే ఒకటే రోడ్ శాంక్షన్ అయింది, ఒకటే రోడ్డు, నలభై ఫీట్ల రోడ్ ఒకటి, నలభై కాకపోతే ఇరవై ఫీట్ల రోడ్ ఒకటి మధ్యలో నుంచి వచ్చింది.
అప్పుడు.
దాన్ని ఏం చేసినామంటే అటు అటు పద్దెనిమిది ఇటు పద్దెనిమిది రెండు చేయడంలో నా సొంత నిధులు పెట్టి చేసిన. అది అందరి కాలనీలోకి తెలుసు, అందరికి తెలుసు.